ఆరోగ్య సమస్యలను తగ్గించడానికి తెలంగాణ గవర్నమెంట్ మద్యపానాన్ని నిషేధించాలి పూర్తిగా. సో అదేవిధంగా ఇంత ముందుకు ఏమైనా రాష్ట్రాలు నిషేధించినాయంటే బీహారు, నాగాల్యాండ్, అదేవిధంగా మన బీహారు, నాగాల్యాండ్, రాజస్థాన్ రాష్ట్రాలు కూడా పూర్తిగా మద్యపానం నిషేధించినవి. భారత రాజ్యాంగం కూడా చెప్తుంది, ప్రజా ఆరోగ్యాల పరంగా మద్యపానం నిషేధించడం సరి అయినదే అని. ఏ ఆర్టికల్ చెప్తుందంటే నలభై ఏడవ ఆర్టికల్ పూర్తిగా మద్యపానం నిషేధించాలని చెప్తుంది. ఈ మద్యపానం నిషేధించాలని చెప్పినప్పుడు తెలంగాణ గవర్నమెంట్ మద్యపానాన్ని ఎందుకు నిషేధిస్తలేదు? ఒక్కసారి మద్యపానం వల్ల చాలామంది బాగా చాలా మద్యానికి బానిసలుగా తయారవుతారు. అదేవిధంగా ఎన్నికల్లో కూడా సమర్థవంతమైన నాయకులను ఎన్నుకో ఎన్నుకో ఎన్నుకోలేకపోవడానికి కారణమవుతుంది మద్యపానం. కాబట్టి ఈ గవర్నమెంట్ ఎమ్మటే మద్యపానం నిషేధించాలి తెలంగాణ గవర్నమెంటు. ఈ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు మీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మద్యపానం నిషేధించాలా వద్దా అనేది.